సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఎట్టకేలకు ఏపీలో పొత్తుల అంశం క్లైమాక్స్ కు చేరినట్టు కనిపిస్తోంది. సీట్ల సర్దుబాటుపై కమలం దృష్టి పెట్టింది. అందులో భాగంగానే పురంధేశ్వరి ఢిల్లీ ప్రయాణం అంటున్నారు. chandrababu పవన్ భేటీలో కూడా ఇదే ప్రధాన ఎజెండాగా చెబుతూ ఉన్నారు. ఇంతకీ chandrababu పవన్ భేటీలో ఏం తేల్చారు? కూటమితో కలవడానికి కమలం సిద్ధమేనా? ఎన్డీఏలో టీడీపీ చేరడం పక్కానా? పొత్తుల క్లైమాక్స్ లో ఇంకేమైనా ట్విస్ట్ ఉంటుందా? ఏపీ పొలిటికల్ ఈక్వేషన్స్ ను పొత్తుల లెక్కలు ఏ విధంగా మార్చబోతున్నాయి? ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆకస్మికంగా గత రాత్రి ఢిల్లీ వెళ్లారు. బుధవారం నంద్యాలలో ఆమె పర్యటన ఉండగా పార్టీ అధిష్టానం నుంచి ఫోన్ రావడంతో ఆ టూర్ను క్యాన్సిల్ చేసుకుని ఢిల్లీ వెళ్లినట్టు సమాచారం. పొత్తులపై బీజేపీ హైకమాండ్తో చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇటీవల పొత్తులపై పార్టీలోని నేతల నుంచి పురంధేశ్వరి అభిప్రాయాలను సేకరించారు. ఆ నివేదికతో హస్తినకు వెళ్లినట్టు సమాచారం. నేడు బీజేపీ అధిష్టానంతో జరిపే చర్చలలో పొత్తుపై క్లారిటీ రావచ్చని ఢిల్లీ వర్గాల నుంచి టాక్ వినిపిస్తోంది. రేపు టీడీపీ అధినేత chandrababuతో పాటు Pawan Kalyan సైతం ఢిల్లీ బాట పట్టనున్నట్లు ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే టీడీపీ Janasena కూటమిలోకి బీజేపీ వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రస్తుతం వేగంగా మారుతున్న పరిణామాలు గమనిస్తూ ఉంటే టీడీపీ ఎన్డీఏలోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయమని తేలుతోంది. సరిగ్గా నెల రోజుల కిందట chandrababu ఢిల్లీ వెళ్లారు. బీజేపీ అగ్రనేత అమిత్ షాతో సమావేశమయ్యారు. పొత్తులపై చర్చలు జరిపారు. దీంతో పొత్తులు ఖాయమని ప్రచారం జరిగింది. కానీ నెలలు గడుస్తున్నా అటు టీడీపీ నుండి కానీ ఇటు బీజేపీ నుండి కానీ దీనిపై స్పష్టత రాలేదు. అయితే ఇప్పుడు పొత్తుల కథ క్లైమాక్స్ కి చేరినట్టుగా అనిపిస్తోంది. మరోవైపు బీజేపీ కోసం ఎదురు చూసిన టీడీపీ, Janasena సంయుక్తంగా తొలి జాబితాను విడుదల చేశాయి. అదే సమయంలో బీజేపీ కూడా ఏపీలో తమకు బలమున్న అన్ని నియోజకవర్గాల్లో తమ పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసింది, హైకమాండ్కు నివేదించింది. అటు టీడీపీ Janasena ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనకు సిద్ధపడగా మరోవైపు రాష్ట్ర బీజేపీ సైతం మేనిఫెస్టోను రూపొందించే పనిలో పడింది. దీంతో పొత్తులు ఉంటాయా లేదో అన్న బలమైన చర్చ నడిచింది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే హుటాహుటిన పురంధేశ్వరికి ఢిల్లీ పెద్దల నుండి పిలుపు రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలపై చర్చించేందుకు ఉండవల్లిలోని టీడీపీ అధినేత నివాసంలో chandrababu, Pawan Kalyan భేటీ అయ్యారు. వీరిద్దరి మధ్య ముఖ్యంగా మూడు అంశాలపై గంటన్నర పాటు చర్చలు జరిగాయి. ఎన్డీఏలో చేరిక, బీజేపీతో సీట్ల సర్దుబాటు, ఢిల్లీ పర్యటనపై ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో జనసేనకు ఇచ్చిన సీట్లు, రెండు పార్టీల మధ్య సమన్వయం వంటి అంశాలపై కూడా చర్చలు జరిగాయని సమాచారం.
సమన్వయం కోసం ఒక కమిటీ వేస్తే ఎలా ఉంటుంది అనే అంశంపై కూడా చర్చలు జరుగుతున్నాయి. బీజేపీతో సీట్ల సర్దుబాటుపై చర్చల తర్వాత మొత్తం సీట్లను ఒకేసారి ప్రకటించాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. మూడవ ఉమ్మడి సభ ఎక్కడ ఏర్పాటు చేయాలి అనే అంశంపై కూడా సమాలోచనలు జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి మేనిఫెస్టో వెంటనే సిద్ధం చేసి విడుదల చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే chandrababu ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలుస్తోంది. అయితే బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ పార్టీకి ఎన్ని స్థానాలు దక్కుతాయి, ఎక్కడెక్కడ కేటాయిస్తారు అన్నది చర్చ నడుస్తోంది. బీజేపీ ఎక్కువగా పార్లమెంట్ స్థానాలు కోరుతోంది. 4 పార్లమెంట్ స్థానాలు, 4 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని chandrababu మొదట భావించారు. అయితే అందుకు బీజేపీ అంగీకరించలేదు. దీంతో ఇన్ని రోజులు పొత్తు ప్రకటనలో జాప్యం జరిగినట్టు తెలుస్తోంది. ఎన్నికలకు సమయం మించిపోతూ ఉండడంతో బీజేపీ అడిగినన్ని సీట్లు కాకుండా మధ్య మార్గంగా సీట్లు ఇవ్వడానికి chandrababu మొగ్గు చూపారని, అందుకే ఢిల్లీ నుండి సంకేతాలు వచ్చాయని ప్రచారం జరుగుతోంది. మొత్తానికైతే అటు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి హుటాహుటిన హస్తినకు వెళ్లడం, ఇటు జనసేనాని ఆకస్మికగా వచ్చి chandrababuతో చర్చలు జరపడంతో పొత్తుల సీన్ క్లైమాక్స్ కు వచ్చేసిందనే టాక్ గట్టిగా నడుస్తోంది. మరి పొత్తులు ఫైనల్ అయినట్టేనా, లేక ఈ క్లైమాక్స్ లో ఏమైనా ట్విస్ట్ ఉంటుందా అన్నది చూడాలి.